మన ఇంట్లో జరిగే శుభకార్యాలకి తోరణం ఎందుకు కడతారో మీకు తెలుసా? భగవంతుడి ఊరేగింపులో సాంబ్రాణి ఎందుకు వేస్తారో మీకు తెలుసా? వీటి గురించి నాకు తెలిసిన అభిప్రాయాన్ని మీకు చెప్తాను, వినండి. ఈ తోరణాల గురించి తెలియాలంటే మనుషులకు వ్యాధులు ఏ విధంగా సంక్రమిస్తాయో తెలుసుకోవాలి. వీటిలో ప్రధానంగా రెండు రకాలు. ఒకటి డైరెక్ట్ ట్రాన్స్మిషన్, రెండు ఇండైరెక్ట్ ట్రాన్స్మిషన్. ఈ డైరెక్ట్ ట్రాన్స్మిషన్లో వ్యాధి ఉన్న వ్యక్తిని డైరెక్ట్గా పట్టుకోవడం ద్వారా వ్యాప్తి సంక్రమిస్తుంది. అంటే ఉదాహరణకి తాకడం ద్వారా మరియు శారీరక సంబంధం ద్వారా. రెండు ఇండైరెక్ట్ ట్రాన్స్మిషన్. దీనిలో గాలి ద్వారా, జంతువులు, కీటకములు మరియు వస్తువులు, వాహనముల ద్వారా సంక్రమించడం. ఈ వస్తువులలో రెండు రకాలు. కలుషితమైన వస్తువులు అంటే ఫోన్లు, తలుపులు, కరెంట్ స్విచ్చెస్ అంటే నిత్యం మనం వాడే వస్తువుల ద్వారా. రెండు కలుషితమైన ఆహారం మరియు నీటి ద్వారా కూడా సంక్రమించడం. వీటితో పాటు మరికొన్ని విధానాలు కూడా ఉన్నాయి. అవి శరీర వ్యర్థాలు తాకడం వలన, అంటే నోటి లాలాజలం, మూత్రము, మలము మరియు రక్తము మరియు శరీర అవయవాలను తీసివేసిన వాటిని తాకడం ద్వారా కూడా రావచ్చు. రెండు వ్యాధి ఉన్న ప్రెగ్నెంట్ తల్లి నుంచి పిల్లలకు సంక్రమించడం. మూడు మెడికల్ ప్రొసీజర్స్ అంటే రక్తం ఎక్కించినప్పుడు, శరీర అవయవాలను మార్చినప్పుడు మరియు కొన్ని రకాల ఆపరేషన్ చేస్తున్నప్పుడు వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంది. కాబట్టి ఇంటికి వచ్చిన బంధువులలో వారికి ఉన్న వ్యాధుల నుండి ఇతరులకు గాలి ద్వారా రాకుండా ఉండడానికి ఈ మామిడి తోరణాలను కడతారు. మామిడి ఆకులు చెట్ల నుండి వేరు చేసిన ఇరవై నాలుగు గంటల వరకు శ్వాసక్రియను జరుపుతూ గాలిలో ఉండేటువంటి రోగకారక బ్యాక్టీరియాల, వైరస్లను వాటి నుంచి వచ్చేటువంటి నానో పార్టికల్స్ ద్వారా నియంత్రిస్తూ ఉంటాయి. సాంబ్రాణి కూడా ఇదే విధంగా పనిచేస్తుంది. భగవంతుడి విగ్రహాన్ని ఊరేగింపుగా గ్రామంలో ఊరేగిస్తున్నప్పుడు సాంబ్రాణి వేస్తూ ఊరిలో తిప్పడం వలన గ్రామంలో ఉండే కలుషితమైన గాలిలో ఉండేటువంటి రోగకారక సూక్ష్మజీవులన్నింటినీ అరికట్టడానికి ఈ సాంబ్రాణి పొగ పూర్వం వేసేవారు. ఇప్పుడు కూడా మనకు తెలియకుండానే భగవంతుని ఊరేగింపు పేరుతో నియంత్రించుకుంటూ ఉన్నాం. ఇటువంటి సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ మనం ఆరోగ్యంగా ఉండి అందరినీ ఆరోగ్యంగా ఉంచుదాం. అంటే సర్వే జన సుఖినో భవంతు, అలాగే లోకా సమస్త సుఖినో భవంతు అని అర్థం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి వారికి షేర్ చేయండి. ఇటువంటి ఆధ్యాత్మిక మరియు సంస్కృతి సాంప్రదాయ సంబంధించిన వీడియోలు నా నుండి రావాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.